ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు D P R memorial D C S R bulls Proddatur వారు ఐదు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతిని ఆదిరెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలి బాబా. Right, okay. రెండవ బహుమతిని సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R K Bose and combine Moramreddy Maheshwara Reddy గారు, మరుగడి గ్రామం, జమ్మలమడుగు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? రైట్. మూడవ బహుమతిని సాధించిన వారు గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కాణాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల నూట ఆరు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడవ బహుమతిని ఈడే డబ్బులు ఈడే కౌంట్ చేసుకోవాలి బాబు. ఏమైనా పొరపాటు ఉన్నా ఇక్కడే చెప్పాలా, మీరు పక్క పోతే రూపాయి కూడా ఇయ్యం. నాలుగో బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల అండ్ కంబైన్ ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయలచేరు వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? రైట్. ఐదో బహుమతి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల వారు రావాలా. నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఒక్క ఇంచు దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, okay. ఆరో బహుమతిని కట్టల అరవింద్ గారు, యాపదిన వారు, కంబైన్ మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి వారు. ఆరో బహుమతి రా కానీ క్లాస్ పెట్టాలి గట్టిగా. ఏడో బహుమతిని దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు వారు రావాలా. అనకమ్మాయి నారాయణ గారు, కొప్పలకొండ మధు ఎవరు రానా. ఏడో బహుమతి రసూల్ గారి చేతుల మీదకి అందజేయాలా? Right, thank you. ఎనిమిదవ బహుమతి సాధించిన వారు కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు వాస్తవాలు. రా క్లాస్ పెట్టాలి గట్టిగా. తొమ్మిదవ బహుమతి రాజగోపాల్ గారు, సోములదొడ్డి వారు, అనకమ్మాయి జేసీబీ కార్తీక్ గారు. క్లాస్ పెట్టాలి గట్టిగా. పదో బహుమతి జేసీబీ కార్తీక్, ముక్తాపురం. పదో బహుమతి కూడా మీదేనా? రా, రెండో ఊరే వాడకూడదులే. క్లాస్ పెట్టాలి గట్టిగా. రైట్. పదకొండవ బహుమతి మూడు వేల రూపాయలు వెంకటేశ్వర రెడ్డి గారు, ఐవార్పల్లి, కంబైన్ సాత్విక్, రామ్కూర్, కందుకూరు వారు రావాలా? లే రావాలి. రైట్, ఫోన్ పే చేద్దాంలే. క్లాస్ పెట్టాలి గట్టిగా. రైట్, thank you అండి. పదకొండు జతలు బహుమతులు కూడా అందజేశాం.
సాధించినందుకు ఆంజనేయ స్వామి సన్నిధి దేవస్థానానికి ఐదు వేల రూపాయలు అన్నదానానికి.
ఈ యొక్క కార్యక్రమంలో ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ అధినేత అయినటువంటి ద్వార్షల చంద్రశేఖర రెడ్డి గారు అభయాంజనేయ స్వామి దేవస్థానానికి కమిటీ దేవస్థాన కమిటీ వారికి ఐదు వేల రూపాయలు
ద్వారశాల చంద్రశేఖర్ రెడ్డి అన్నదాన కార్యక్రమానికి.
అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ యొక్క నిర్వాహకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా క్లాస్ పెట్టాలి బాబు, మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బాబు ఇక్కడే కౌంట్ చేసుకోండి. ఏమైనా ఎన్నో బహుమతి ఏమైనా ఆలోచన ఉంటే చెప్పండి, మేము తెలియజేస్తాం. మీ కవర్ మీదే ఉంటది బహుమతి కూడా, ఎంత అయింది ఇది కూడా ఆ కవర్ మీదే ఉంటది.